అహల్య బ్రహ్మ మానస పుత్రిక. అహల్య అంటే అత్యంత సౌందర్యవతి, ఎలాంటి వంకరలేని స్త్రీ అని అర్థం. అద్భుత సౌందర్యవతి అయిన అహల్యను ఎందరో తమ సతిగా చేసుకోవాలి అని అనుకుంటారు. అయితే త్రిలోకాలను ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో వారే అహల్యను వివాహం చేసుకోవడానికి అర్హులు అని బ్రహ్మదేవుడు ప్రకటించాడు. దీంతో తన శక్తులన్నీ ఉపయోగించి ముల్లోకాలను తిరిగి వచ్చాడు ఇంద్రుడు. అహల్యను ఇచ్చి వివాహం చేయమని కోరుతాడు. అదే సమయంలో నారదుడు వచ్చి ఇంద్రుడు కంటే ముందుగా గౌతముడు ముల్లోకాలను చుట్టి వచ్చాడు అని చెబుతాడు. అది ఎలాగా అని ఆశ్చర్యపోతున్న ఇంద్రుడితోటి గౌతముడు తన దైనందిన పూజలో భాగంగా గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తాడని, అలా ఒకరోజు ప్రదక్షిణాలు చేస్తుంటే లేగదూడకు ఆవు జన్మనిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఆ సమయంలో గోప్రదక్షిణ చేయడం ముల్లోకాలను చుట్టడంతో సమానం. అందుకే అతడికి ఆ ఫలితం దక్కిందని నారదుడు తెలిపాడు. కాబట్టి అహల్యను గౌతముడికే ఇచ్చి వివాహం చేయమని చెబుతాడు. దీంతో అహల్యను గౌతమ మహర్షికి ఇచ్చి బ్రహ్మ వివాహం చేశాడు. ఇంద్రుడు అహల్యను ఎలాగైనా తను దక్కించుకోవాలి అనే కోరికతోటి ఒకరోజు గౌతమ మహర్షి నదికి స్నానానికి వెళ్ళినప్పుడు మహర్షి రూపంలో వచ్చి అహల్యతోటి సంభోగించి తన కోరికను ఇంద్రుడు తీర్చుకుంటాడు. తన దూర దృష్టితోటి విషయం తెలుసుకున్న గౌతమ మహర్షి తిరిగి వచ్చి కోపిష్ఠుడవుతాడు. మహర్షి, పరపురుషుని స్పర్శ తెలియనంతగా బండరాతివై ఉన్నావా? నీవు రాతి బండవు కమ్మని, వేలాది సంవత్సరాలు నీవు అన్న పానాదులు లేకుండా వాయు భక్షణతోటి తప్పిస్తూ ఈ ఆశ్రమం నందే రాయిగా పడి ఉంటావు. పాషాణమై ఎవ్వరికీ కనపడకుండా నీలో నీవే కుమిలిపోతూ ఉంటావు అని అహల్యను శపిస్తాడు. దశరథ నందనుడైన శ్రీరాముడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన పవిత్రమైన పాదధూళి సోకగానే నీవు మనిషిగా మారి పవిత్రురాలు అవుతావు అని చెబుతాడు. ఆయనకు అతిథి మర్యాదలు చేసిన తరువాత తిరిగి నీవు నన్ను చేరుకుంటావు అని గౌతమ మహర్షి శపించి కోపంతో హిమాలయాలకు వెళ్ళిపోతాడు. తరువాత త్రేతాయుగంలో ఈ గాథను విశ్వామిత్రుడు శ్రీరామునికి తెలుపుతాడు. అహల్యను తరింపచేయమని కోరుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో కలిసి గౌతమముని ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. ఆశ్రమంలో తిరుగుతూ బండరాయిగా పడి ఉన్న అహల్యకు పాదం తగిలి శాప విముక్తి కలుగుతుంది. మరలా అహల్యగా మారుతుంది. శ్రీరామునికి నమస్కరించి అతిథి మర్యాదలు చేస్తుంది. రాముడి రాకను తెలుసుకున్న గౌతముడు అక్కడికి చేరుకుని అహల్యా సమేతుడై శ్రీరాముణ్ణి సేవిస్తాడు.